నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, Hooponopono Healer ని మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు మీకందరికీ తెలిసినట్లే seven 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 portal. Seven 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 portal అంటే ఏంటంటే, మొదటి సెవెన్ వచ్చి మన పాత కర్మ కర్మలను క్లెన్స్ చేసుకోవడం. రెండో సెవెన్ వచ్చేసి మన ఆరోగ్యం మరియు రిలేషన్షిప్ని కాపాడుకోవడం, ప్రొటెక్షన్ చేయడం. మూడో సెవెన్ వచ్చి సమృద్ధిని మనం ఆకర్షించుకోవడం అని అర్థం. సో ఈరోజు మనం పాజిటివ్గా ఉండి ఇక్కడ నేను ఏం చెప్తానో దీన్ని చేశారంటే మీకు పాజిటివ్తో ఉండి, ఫుల్ నెగిటివ్గా ఆలోచించకుండా అలా ఉండి మీరు ఈ నేను చెప్తున్న ఈ manifestation రిచువల్ చేశారంటే తప్పకుండా మీ manifestation మీకు దొరుకుతుంది. ఈ రోజంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. తర్వాత మీకు ఏమేం కావాలి అంటే ఈ రిచువల్ చేయడానికి నిశ్శబ్దమైన ప్రదేశం కావాలి, ఇది దీపం లేదా క్యాండిల్ కావాలి. తర్వాత రోజ్ క్వార్ట్స్ లేదా క్లియర్ క్వార్ట్స్ మీ దగ్గర ఉంటే క్రిస్టల్ దాన్ని పెట్టుకోండి, అది లేదంటే పర్లేదు, నో ప్రాబ్లం. నీళ్ళ గ్లాస్ పెట్టుకోండి, ఒక పేపరు ఒక పెన్ను పెట్టుకోండి. ఫస్ట్గా మీరు దీపం వెల్ దీపం లేదా క్యాండిల్ వెలిగించుకోండి. వెలిగించుకొని ఏడు సార్లు లోతైన డీప్ బ్రెత్ తీసుకోండి, లోతైన శ్వాసను తీసుకోండి. తీసుకొని తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సెంటెన్స్ని చెప్పండి. ఏంటంటే అది, ఈ seven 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 portal శక్తిని నేను స్వాగతిస్తున్నాను. నేను ప్రేమ, ఆరోగ్యం మరియు శుద్ధిని ఆకర్షిస్తున్నాను అని చెప్పి నెక్స్ట్ ఆ పేపర్ తీసుకోండి. పేపరు పెన్ను తీసుకొని అందులో ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని రాసుకోండి. ఏం రాయాలి అంటే, నేను అన్ని జన్మల నుండి వచ్చిన కర్మ బంధాలను ఇప్పుడు విడిచిపెడుతున్నాను అని రాయండి. అంతేకాకుండా ఇంకా మీకేమైనా పా కృత జన్మ కర్మ కార్మిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి, కార్మిక్ రిలేషన్షిప్స్ నుంచి ప్రాబ్లమ్స్ అలాంటివి ఏవైనా ఉన్నట్లయితే దాన్ని కూడా రాసేసుకోండి. మీరు ఇలాంటి ఇలాంటి ప్రాబ్లం ఉంది, వీటినన్నీ నేను విడిచిపెడుతున్నాను అని రాసుకోండి. రాసిన తర్వాత మళ్ళీ ఇలా ఇలా చెప్పండి, ఈ అన్ని నా నాకున్న ఈ అన్ని ప్రాబ్లమ్స్కి నేనే బాధ్యతని తీసుకుంటున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. దీన్ని కూడా అందులోనే రాయొచ్చు లేదా నోట్లో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ పేపర్ని ఆ నీళ్ల గ్లాస్ కింద పెట్టేసేయండి. పెట్టేసి కళ్ళు మూసుకొని మీరు ఒక విజువలైజేషన్ చేసుకోండి. ఆ విజువలైజేషన్ ఏంటంటే, యూనివర్స్ నుండి ఒక బంగారు కాంతి మీ మీద పడుతున్నట్లు, ఆ బంగారు కాంతి మీ దేహాన్ని, మీ హృదయాన్ని, మీ మనస్సును శుభ్రపరుస్తున్నట్లు ఊహించుకోండి. తర్వాత అలా ఊహించుకుంటూనే ఇలా చెప్పండి, నేను ఇప్పుడు స్వతంత్రంగా ఉన్నాను, నేను స్వస్థతను పొందుతున్నాను, నేను సంపూర్ణమైన వాడిని లేదా సంపూర్ణమైన దానిని. ఇలా చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత అలానే విజువలైజ్ అయిన తర్వాత కళ్ళు తెరవకుండా ఆరోగ్యానికి మరియు రిలేషన్షిప్కి ఏడు అఫర్మేషన్స్ని ఇప్పుడు నేను చెప్తాను, రెండు రెండు సార్లు చెప్తాను. దాన్ని అలానే మీరు రిపీట్ చేయండి. మొదటి మొదటిగా ఆరోగ్యానికి. ఆరోగ్యానికి ఏంటంటే, నా శరీరం ఒక పవిత్ర మందిరం. నా శరీరం ఒక పవిత్ర మందిరం. నేను సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నాను. నేను సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నాను. నా ప్రతి కణం శాంతితో కంపిస్తోంది. నా ప్రతి కణం శాంతితో కంపిస్తోంది. నేను వ్యాధులను విడిచిపెడుతున్నాను. నేను వ్యాధులను విడిచిపెడుతున్నాను. దేవదత్త కాంతి నా శరీరాన్ని శుభ్రపరుస్తోంది. దేవదత్త కాంతి నా శరీరాన్ని శుభ్రపరుస్తోంది. నేను ప్రేమతో ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను. నేను ప్రేమతో ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను. ఆరోగ్యం నా సహజ స్థితి. ఆరోగ్యం నా సహజ స్థితి. ఇప్పుడు రిలేషన్షిప్స్కి ఏడు అఫర్మేషన్స్ని చెప్తాను, మీరు కూడా చెప్పండి నాతో పాటు. నేను నిజమైన ప్రేమకు అర్హురాలిని. నేను నిజమైన ప్రేమకు అర్హురాలిని. నా జీవితంలో ప్రేమతో నిండిన సంబంధాలు ప్రవేశిస్తున్నాయి. నా జీవితంలో ప్రేమతో నిండిన సంబంధాలు ప్రవేశిస్తున్నాయి. పాత బాధలన్నీ నేను క్షమిస్తున్నాను. పా నేను పాత బాధలన్నిటినీ క్షమిస్తున్నాను. నా హృదయం ప్రేమకు తెరిచి ఉంది. నా హృదయం ప్రేమకు తెరిచి ఉంది. నేను ప్రేమ శక్తిని ప్రతిబింబిస్తున్నాను. నేను ప్రేమ శక్తిని ప్రతిబింబిస్తున్నాను. నా సంబంధాలు విశ్వాసం, గౌరవంతో నిండి ఉంటాయి. నా సంబంధాలు విశ్వాసం, గౌరవంతో నిండి ఉంటాయి. ప్రేమ సులభంగా నా జీవితంలో ప్రవహిస్తుంది. ప్రేమ సులభంగా నా జీవితంలో ప్రవహిస్తోంది.
ఇక ఇక్కడితో మీ seven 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 portal manifestation ముగిసింది కాబట్టి ఇప్పుడు మనం గ్రాటిట్యూడ్స్ చెప్పుకుందాం. గ్రాటిట్యూడ్స్ని ఎలా చెప్పుకుంటారంటే, ఈ పవిత్రమైన రోజు దయ కోసం కృతజ్ఞతలు. నేను కర్మబంధాల నుండి ఇప్పుడు విముక్తురాలిని. ప్రేమ మరియు ఆరోగ్యాన్ని నా జీవితంలో ఆహ్వానిస్తున్నాను అని చెప్పి ఇక్కడితో మీ మేనిఫెస్టేషన్ని కంప్లీట్ చేసుకోండి. ఇది అయిన తర్వాత మీరు మీ గోల్ బుక్ అలాంటిది ఏమైనా పెట్టుకున్నట్లయితే ఏడు గోల్స్ని సృష్టించుకోండి ఈరోజు. ఆ ఏడు గోల్స్లో ఒక్కొక్క గోల్కి మీకు ఆ గోల్ ఎందుకు అవసరం, ఆ గోల్ మీకు దొరికితే మీరేం చేస్తున్నారు దాంతో, ఆ గోల్ని మీరు పొందే అర్హత మీలో ఉందా, ఇలాంటి కొన్ని ప్రశ్నల్ని మీరే ప్రశ్నించుకొని దానికి ఆన్సర్స్ కూడా మీరే రాసుకోండి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, మీ సబ్కాన్షియస్ మైండ్లో మీ గోల్స్ పట్ల మీకున్న అక్కర, శ్రద్ధ అన్నీ తెలుస్తుంది కాబట్టి సబ్కాన్షియస్ మైండ్లో ఉండిపోతుంది. తొందరగా మీరు ఆ ఏడు గోల్స్ని అచీవ్ చేసేస్తారు. సో ఈ రోజంతా హ్యాపీగా ఉండి మేనిఫెస్టేషన్స్ చేసుకొని మీకేం కావాలో అందరూ అన్నిటినీ పొందుకొని హ్యాపీగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye.